ఈ శాసనసభ కాగానే ముఖ్యమంత్రి గారు నేను ఆదిలాబాద్ పోయి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రాజెక్టులో ప్రత్యేక రివ్యూ పెట్టినాం. సదర్మాట్ సదర్మట్ బ్యారేజ్ ఇనాగ్రేషన్ పెట్టినాం. చనాకా కొరాట ఆన్ సైట్ రివ్యూ చేస్తాం. అక్కడ మీకు ఏ నిధులు అవసరం ఉంటే తప్పనిసరి రిలీజ్ చేస్తాం. It is a high priority project for the department. Harish గారు మీరు చెప్పింది నోట్ చేసుకున్నాం. Wherever wherever for whatever delays have taken place, నేను when I come to Adilabad we will come prepared to. మీరు చాలా ఏదో ఆ, చిన్న అమౌంట్ కూడా చెప్పింది, అది కూడా తప్పనిసరిగా ఆ, మంజూరు చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ముధోల్ ఎమ్మెల్యే గారు నాకు చాలా పాత ప్రియ మిత్రుడు, ఆ, పాటిల్ సాబ్ మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉండే. మరి వారు అడిగిన విషయము ఈ యాభై వేల ఎకరాల ప్రాజెక్టు తప్పనిసరిగా ఆ, మనం సెషన్ తర్వాత ఒకసారి కూర్చుందాం అంటే అది ఆ, కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ప్యాకేజ్ ట్వంటీ ఎయిట్ అని అనుకుంటా, package twenty eight fifty thousand acres తప్పనిసరిగా మరి దాని ప్రోగ్రెస్ ఏందో ఏం పరిస్థితి ఉందో తప్పనిసరిగా ఈ ప్రభుత్వం committed to complete the project. నేను I I personally review with you on this issue. మరి అదేవిధంగా ప్రియమిత్రుడు ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ గారు నన్ను కలిసిన మాట వాస్తవం. ఓకే, అది ఆ ఎస్ఆర్ఎస్పి విజిట్ కోసం వచ్చినప్పుడు కూడా వారు రిప్రజెంట్ చేసిండ్రు. సరే, ఆ, ఎందుకు డిలే అయింది కూడా నేను కనుక్కుంటాను. డెఫినెట్లీ శాసనసభ సెషన్ అయిపోగానే మరోసారి అధికారులతో కూర్చొని, రాకేష్ గారు అధికారులతో కూర్చొని మీరు పదిహేను వందల కోట్ల ఒకసారి, రెండు వేల కోట్ల ఒకసారి, సరే లైనింగ్ విషయం అని అన్నట్టుగా నాకు what I observe. So will definitely see irrigation డిపార్ట్మెంట్లో మేము చెప్పేది దానికి అదనంగా కొన్ని ప్రొసీ ప్రొసీజర్స్ ప్రాసెస్ ఉన్నాయి. Viability, B C ratio, water availability తప్పనిసరిగా మీతోనే కూర్చొని అధికారులతో కూర్చొని ఏమాత్రం అవకా- అవకాశం ఉన్నా will take up this work అని చెప్పి అష్యూరెన్స్ ఇస్తున్నా అధ్యక్ష. Thank you.